నమస్కారం, welcome to Bomma Hariprasad legal channel. చట్ట సంబంధమైనటువంటి పదాల గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. మన ఛానల్లో అన్ని legal కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్సే ఉంటాయి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్స్ట్రక్టివ్ అంటే నిర్మాణాత్మక, ప్రొటెక్టర్ అంటే రక్షకుడు, mortagage అంటే తాకట్టు, జుడిషియల్ రివ్యూ అంటే న్యాయ సమీక్ష, డాక్టరైన్ అంటే సిద్ధాంతము, లెజిస్లేచర్ అంటే శాసనసభ, provision అంటే నియమము, డిస్ప్యూట్ అంటే వివాదము, పర్మనెంట్లీ అంటే శాశ్వతంగా, mortagage అంటే తాకట్టు, ప్రిలిమినరీ డిక్రీ అంటే ప్రాథమిక డిక్రీ. ఈ యొక్క ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తే మా వీడియోస్ అన్నీ అప్లోడ్ చేసిన వెంటనే నేరుగా మీకు నోటిఫికేషన్స్ వస్తుంది. తద్వారా మీరు legal కి సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ చూడొచ్చు అన్నమాట. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching. Please subscribe.